కాళేశ్వరం ప్రాజెక్టుతో బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేసిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో పర్యటించిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ శుక్రవారం సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. పెద్దపల్లి పర్యటనకు వచ్చి ఎంపీ మార్గమధ్యంలో ఎన్టీపీసీ వద్ద రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. అనంతరం సుందిల్లకు బయలుదేరిన ఎంపీకి బి గెస్ట్ హౌస్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలికారు. సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణ స్వామివారికి నూట ఒకటి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు.
మమ ఉపాత్తదురితక్షయద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే జ్యేష్ఠమాసే అద్య శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్మాకమనండి అస్మాకం యజమానస్య గోత్రోద్భవస్య సూర్య గోత్రోద్భవస్య వివేక్ వివేక్ నామధేయస్య ధర్మపత్ని సరోజా నామధేవత్యాः తత్పుత్రస్య వంశీ నామధేయస్య తద్ధర్మపత్ని రోషిణి నామధేవత్యాः తత్పుత్రస్య వీర్ నామ వీర్ నామధేయస్య ఆర్యన్ నామధేయస్య వారిన్ నామధేయస్య వెంకట్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శాశ్వతవర్గస్య ఆయుష్యావృద్ధ్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమానండి నిరంతరం ధర్మకార్య సిద్ధ్యర్థం లక్ష్మీనరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన మనస్సంకల్పిత కార్యాచరణాధికార యోగ్యతా సిద్ధ్యర్థం లక్ష్మీనరసింహస్వామి దేవతా పూజాఖ్యం కర్మ కరిష్యే. హరి ఆచమనం సమర్పయామి రక్షాం ధారయామి. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాన్ మహ్యం.
అనంతరం సుందిల్ల పార్వతి బ్యారేజ్ను సందర్శించి బ్యారేజ్లో నీటి ప్రవాహాన్ని చూశారు. బ్యారేజీ స్థితిగతులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ప్రజలు ఒరగబెట్టింది ఏమీ లేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు రాకుండానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వరి పంట పండించడం జరిగిందని తెలిపారు. కేసీఆర్ ప్రభుత్వం కమిషన్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేసిందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా బనకచర్ల ప్రాజెక్టును కట్టి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూస్తుందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కేసీఆర్ బాటలోనే నడుస్తూ కమిషన్ల కోసం లక్షల కోట్లతో కమిషన్ల కోసం బనకచర్ల ప్రాజెక్టు నిర్మించాలని చూస్తుందని, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగే ప్రాజెక్టును అడ్డుకునేందుకు పార్లమెంట్లో గలమెత్తుతానని తెలిపారు.
ఏదైనా ఉంటే రెగ్యులర్ పోయినప్పుడు రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది.
ఫ్లడ్ వస్తాయంటే గేట్లు ఓపెన్ చేసి తీసి పెట్టుకోవడం, ఫ్లడ్ వస్తుంటే సప్లై చేయాలి, కిందికి వదలాలి, అది అంతే. యాక్చువల్గా సుందిళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. In fact Sundilla there is no problem. Just three four leaks are there. We have rectified everything.
మళ్ళీ ఈరోజు పది సంవత్సరాల తర్వాత చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఒక పెద్ద ఏమంటాము సినిమా చూపిస్తా అన్నట్టు ఏదైతే కేటీఆర్ గారు చెప్పినారో, కేసీఆర్ గారు చేసినారో, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఒక టోటల్ అటర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అయిందని చెప్పి మన కళ్ళ ముందే చూస్తున్నాము. ఇక్కడ ఎంత పెద్ద బ్యారేజ్, ఎనిమిది టీఎంసీలు స్టోరేజ్ కెపాసిటీ ఉన్నది సుందిల్లాలో. దాదాపు ట్వంటీ ల్యాక్ క్యూసెక్స్ డిశ్చార్జ్ చేసే కెపాసిటీ. మీరు ప్రాజెక్ట్ సైజ్ చూస్తే కూడా ఎంత లార్జ్ ప్రాజెక్ట్ కట్టినారో, కానీ ఈరోజు ఒక్క నీటి చుక్క కూడా దీన్ని గేట్స్ ద్వారా పోతలేదని చెప్పి చాలా బాధాకరంగా చూడాల్సి వస్తుంది. ఇది ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము. దాదాపు లక్ష కోట్ల పైన ఏదైతే ఈ కాళేశ్వరం స్కామ్ చేసినారో ఈరోజు కేటీఆర్ గారు విచారణ కూడా పోతున్నారు, మీ అందరికీ తెలుసు. మరి లక్ష కోట్ల పైన ఖర్చు అయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు బంద్ అయి కూర్చున్నది. ఈ ప్రాజెక్టు వాడతలేదు. అయినప్పటికీ కూడా కోటి యాభై లక్షల టన్నుల ప్యాడీ ఎట్లా ప్రొడ్యూస్ అయిందని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు ఆలోచించాలి. ప్రజలను మబ్బుల పెట్టి వాళ్ళకి ఏం చెప్తే నమ్ముతారని చెప్పి ఇంత పెద్ద ప్రాజెక్ట్, ఇంత పెద్ద స్కామ్ మన కళ్ళ కళ్ళ ముందే చూస్తే చాలా బాధేస్తుంది. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నీటి సమస్యలు, కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు మళ్ళా బనకచర్ల ప్రాజెక్టు పెడతామని చెప్పి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు కూడా మీటింగ్ అడ్రస్ చేయడం జరిగింది. నిజంగా చూస్తే ఇది కేవలము కమిషన్లు కొట్టడానికే చేసిన ప్రాజెక్ట్ లెక్క కనపడుతుంది. ఇప్పుడు తెలంగాణ ఏదైతే మనం పోరాడి ఈరోజు తెలంగాణ సాధించుకున్నామో, చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ పార్టీ వాళ్ళు కేసీఆర్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని వారు కూడా ఒక బనకచర్ల ప్రాజెక్ట్ కడతాం, మేము కూడా లక్ష కోట్ల ప్రాజెక్ట్ కడతామని చెప్పి వాళ్ళు తయారైపోయినారు. మరి దానికి సపోర్టుగా బీజేపీ పార్టీ వారు కూడా వారికి మద్దతు ఇస్తున్నారు. అంటే దీన్ని గమనిస్తే బనకచర్ల ప్రాజెక్ట్ వస్తే దాదాపు వంద నుంచి నూట యాభై టీఎంసీల వరకు తెలంగాణ ప్రాంతానికి నీటి నష్టం జరుగుతుందని చెప్పి మొన్న మీటింగ్లో కూడా డిస్కస్ చేసినాము. దీన్ని పార్లమెంట్లో తీసుకుపోయి ఖచ్చితంగా దీని మీద గళం విప్పి పోరాడే ఇప్పుడు మాన్సూన్ సెషన్లు వచ్చే సెషన్లో కూడా దీని మీద అంశం పైన చర్చిస్తాము, దీని మీద డిస్కషన్ చేస్తాము. ఏ క్లియరెన్స్ లేకుండా, సిడబ్ల్యూసి సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేకుండా గోదావరి కమిషన్ ఏదైతే పెట్టినారో ఇద్దరు చీఫ్ మినిస్టర్లను కన్సల్ట్ చేసి నీటి సమస్య ఎట్లా వాడుకోవాలని చెప్పి ఏదైతే వాళ్ళు ఏదైతే బోర్డు పెట్టినారో దాన్ని కూడా క్లియరెన్స్ తీసుకోకుండా యూనిలాటరల్ అంటే మాకు ఇష్టము, మేము చేసుకుంటాం మా ప్రాజెక్టు, డెబ్బై వేల కోట్ల ప్రాజెక్టు మేము చేసుకుంటాము, బీజేపీ తోటి మేము కనెక్షన్ పెట్టుకొని బీజేపీ దీనికి మద్దతు ఇస్తుందని చెప్పి వాళ్ళ ప్రాజెక్టు ముందుకు వెళ్ళిపోవడము సరికాదు. దీని మీద ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. ఎందుకంటే తెలంగాణ హక్కులకు, నీటి హక్కులను మీరు డైవర్ట్ చేసి తెలంగాణ ప్రజలకు నీటి నష్టం చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. ఇట్లాంటి ప్రాజెక్టులు కేవలం కమిషన్ల కోసమే చేస్తున్నారు కానీ ప్రజలకు ఉపయోగించే ప్రాజెక్టులు తీసుకుంటలేరని చెప్పి స్పష్టంగా తెలుస్తున్నది. మీరు చూస్తున్నారు ఈ బ్యారేజీలు, లిఫ్ట్లు ఏదైతే కట్టినారో దానికి అన్ని కలుపుకుంటే ఇప్పుడు ప్రభుత్వం మీద నష్టము దాదాపు నాలుగు వేల కోట్ల ఎలక్ట్రిసిటీ విద్యుత్ ఖర్చులు కూడా వీళ్ళు కట్టలేని పరిస్థితులు ఉన్నారు. గత పది సంవత్సరాల్లో వీళ్ళు ఏదైతే బిల్లులు పెట్టేసి ఈరోజు వాళ్ళు గాయమైపోయినారు. వారి మీద విచారణ చేసి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దీని మీద ఖచ్చితంగా సమాధానం చెప్పాలని చెప్పి.
అనంతరం జాతీయ ఎన్బీసీ మెంబర్ బాబర్ సలీం పాషా ఇంట్లో ఏర్పాటు చేసిన విద్యుత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున్, గుమ్మడి కుమారస్వామి, కామ విజయ్, కోరం నరేందర్ రెడ్డి, తిప్పారపు మధు, పాకాల గోవర్ధన్ రెడ్డి, మండ రమేష్, రాకేష్, మాదాసు విజయ్, మాల మహానాడు నాయకులు కొండ కుమార్ తదితరులు పాల్గొన్నారు.